ఎల్లుండి మనకి పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి గ్రహణంతో వస్తుంది. పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. 69 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి 5 రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో అప్పు తీరిపోతుంది. మీరు కోట్లు సంపాదిస్తారని చెప్పవచ్చు. అందువలన మర్చిపోకుండా 5 రూపాయలతో ఈ విధంగా చేసి చూడండి. 5 రూపాయలతో ఈ విధంగా చేయటం వల్ల అంతులేని అదృష్టం కలుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా చేయాల్సిన పరిహారం ఈ 5 రూపాయల పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం అని చెప్పుకోవచ్చండి. ఇది అమ్మవారికి చాలా ఇష్టమైందని చెప్పవచ్చు. మన మానవ జీవితంలో అప్పులు సర్వసాధారణంగా అందరికీ ఉంటూ ఉంటాయి. అప్పులు తీర్చుకోవడానికి మనం అనేక రకాల మార్గాలు ఎంచుకుంటాం. అయినప్పటికీ అప్పు తీరదు. అలాంటి వారు ఈ చిన్న పరిహారం చేసుకోండి, ఖచ్చితంగా అప్పు తీరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోట్ల సంపాదన మీ సొంతం అవుతుందని చెప్పవచ్చండి. మీరు కోట్లు సంపాదించడానికి ఏ దుష్ట శక్తి కూడా ఆపలేదని చెప్పవచ్చు. అందువలన లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయండి. అసలు ఎలా చేయాలండి? ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయి? 5 రూపాయల బిళ్ళ మన జీవితాన్ని మారుస్తుందా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. మనకి ఏంటంటే రేపు సెప్టెంబర్ 18వ తేదీన పౌర్ణమి. ఇది భాద్రపద మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి. అలానే కాకుండా ఇది మనకి గ్రహణం, చంద్రగ్రహణంతో ఏర్పడుతుంది. గ్రహణం మనకి ఉదయం 7 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది, 12:30 వరకు ఉంటుంది. కాకపోతే పగలు మనకి చంద్రుడు కనిపించరు కాబట్టి గ్రహణం కనిపించదు. అలానే కాకుండా గ్రహణం ఎఫెక్ట్ ఉంటుందా మనకి అంటే కొన్ని రాసుల వారికైతే ఉంటుందండి. వారు కొన్ని కొన్ని పరిహారాలు చేస్తే సరిపోతుంది. మనం ఏ పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది అలా ఎలాంటి విధి విధానాలు కూడా ఆచరించాల్సిన అవసరం లేదు. కాకపోతే మన హిందూ సాంప్రదాయంలో గ్రహణానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఇంటిని శుద్ధి చేయడం, స్నానాలు చేయడం, శివుణ్ణి పూజించుకోవడం, పౌర్ణమి ఉంది కాబట్టి లక్ష్మీదేవిని పూజించుకోవటం చేస్తూ ఉంటారు. ఇంకా అంతకు మించి చేయాల్సిన అవసరం లేదు. ఇంకా అంతకు మించి ఈరోజు పౌర్ణమి అమ్మవారికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి పౌర్ణమి చాలా ఇష్టం. అందువలన ఈరోజు ఈ విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మీ అప్పులన్నీ తీరిపోతాయండి. మనం సంపాదించింది సరిపోక మనకి డబ్బు తక్కువయ్యో ఏదో ఒక రకంగా మనం కొనుగోలు చేయాలనుకున్నా కూడా మనం అప్పు చేయాల్సి వస్తుంది. అప్పు చేసినప్పుడు మనం బాగా చేస్తాం, చేసిన తర్వాత దానికి వడ్డీలు కట్టి కట్టి అలసిపోతాం, అప్పు తీరదు, వడ్డీ కడుతూనే ఉంటాం, అంతకు మించి కడుతుంటాం. అలా జరగకుండా మంచి ఫలితం కలగాలంటే చేసి చూడండి. పౌర్ణమి తిథి రోజున ఇలా చేస్తే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి దయతో మీ కొన్నంత అప్పు తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారం ఏమిటి అంటే పురాణాలలో చెప్పబడింది. దీన్ని పౌర్ణమి తిథి రోజున ఆచరిస్తారండి. మీకు ఉన్న అప్పు తీర్చుకోవాలన్నా, ధన సమస్యలు తీర్చుకోవాలన్నా ఈ పరిహారం చేయండి. కేవలం 5 రూపాయల వేళ మన జీవితాన్ని మార్చి అప్పు నుంచి బయటపడేస్తుంది. అప్పు లేకుండా మానవ జీవితం, అప్పు చేయకుండా, ఒకవేళ చేసిన దాన్ని త్వరగా తీర్చుకునే పరిహారం అని చెప్పుకోవచ్చండి. ఇలా ఆచరించి చూడండి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది కాబట్టి ఇలా చేయండి. ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేయండి. ఖచ్చితంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేయాలి. తర్వాత చక్కగా తలస్నానం చేయండి. స్నానం చేసే నీటిలో పసుపు కంపల్సరీగా కలుపుకోండి, పౌర్ణమి కాబట్టి. తర్వాత బ్లాక్ కలర్ డ్రెస్సెస్ని అస్సలు యూజ్ చేయకండి రేపు. అది 4 ఏళ్ల దరిద్రం తెచ్చిపెడుతుంది కాబట్టి ఈరోజు నలుపు రంగు దుస్తులను అస్సలు యూజ్ చేయకండి. ఈరోజు బాగా క్లీన్ చేసినటువంటి డ్రెస్సెస్ని యూజ్ చేయండి. ఖచ్చితంగా దీపారాధన చేయండి. లక్ష్మీదేవికి, అమ్మవారికి బెల్లం ముక్కనైనా నైవేద్యం పెట్టండి. లేకపోతే గ్లాస్ పాలైనా సరే నైవేద్యం పెట్టి మీరు స్వీకరించండి. ఇలా చేసిన అనంతరం మీ పరిహారం మీరు ఇలా చేసుకోండి. ఇలా చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఆ అద్భుతాన్ని చూస్తారండి. రిజల్ట్ని చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. మీరు ఏంటంటే పరిహారానికి కావాల్సింది గంధం. ఖచ్చితంగా గంధం కావాలి. గంధం ఒకసారి అడుక్కుంటే అతుక్కుంటే విడిపోదు కాబట్టి గంధం తీసుకోండి. అది అష్టగంధం అయితే చాలా మంచిది, లేకపోతే మంచి సువాసనాభరితమైన గంధం. పసుపు లేకపోతే అసలు ఈ పరిహారం పనిచేయదండి. కాబట్టి పసుపు తీసుకోండి. ఇలా మీరు తీసుకున్న తర్వాత పరిహారం ఏంటంటే పూజ గదిలో పరిహారం చేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ వస్తుంది. అది మీరు చూసి ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా పూజ గదిలో మీరు అమ్మవారిని పూజించిన తర్వాత, ఆరాధించిన తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పసుపు, గంధం ఒక పేస్ట్లా చేయండి. ఇలా చేసిన తర్వాత మీరు ఏంటంటే ఆ ప్లేట్ని మనం తీసుకుని చిన్న బౌల్ తీసుకుంటాం, పెద్దది అక్కర్లేదు, చిన్నది ఒక స్పూన్ పసుపు పోసి ఒక అర స్పూన్ గంధం వేయండి. వేసి దానిని చక్కగా మనం తిక్కగా, అంటే మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా మధ్య రకంగా ప్రిపేర్ చేసుకోండి పేస్ట్. ఈ 5 రూపాయల బిల్లుని ఐదింటిని తీసుకోవాలి. 5 5 రూపాయల బిల్లులు కావాలి. ఇవి లక్ష్మీదేవి రూపాలు. 5 అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం. అలానే కాకుండా ఆ తల్లి ఇష్టపడుతుంది కాబట్టి 5 రూపాయలు తీసుకుని 5 5 రూపాయలు తీసుకుని మీ చేతిలో పెట్టుకున్న అప్పు తీరిపోవాలి. అందరిలా అప్పులు ఇచ్చే స్థాయిలో ఉండాలి. అప్పు తీరిక ఇబ్బంది పడుతున్నాం, అప్పుతో చాలా బాధపడుతున్నామని సంకల్పం చెప్పుకోండి. ఈరోజు చాలా శక్తివంతమైన పౌర్ణమి ఉంది కాబట్టి ఈరోజు చేసే పౌర్ణమికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. మనం చేసే అప్పు నుంచి బయటపడడానికి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగడానికి 5 రూపాయల పరిహారం దీంతో చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మనకి తీరుతుంది. అందువలన 5 రూపాయల బిళ్ళ తీసుకొని మాత్రమే తీసుకొని 5 రూపాయల బిళ్ళల్ని మాత్రమే తీసుకోండి. వాటిని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని అప్పు తీరాలి, అప్పు సంకల్పం చెప్పుకొని 5 రూపాయల బిళ్ళని చక్కగా గంధం మిశ్రమం ఉంటుంది కదా, పసుపు గంధం అందులో వేసేయాలి. వేసి ఆ బౌల్ని చేతిలో పట్టుకొని మీరు చక్కగా ఒక్కసారి మనసులో కోరిక చెప్పుకోవాలి. అంటే మీరు ఎలా అంటే ఒక వ్యక్తి ముందుంటే మనం ఎలా మాట్లాడతాం, మన సమస్య ఎలా చెప్పుకుంటాం, అలా బౌల్లో వేసిన 5 రూపీస్కి మనం మన సమస్యను చెప్పుకోవాలి. అంటే చేతులు పట్టుకుంటాం కదా, పట్టుకొని మన అప్పు తీరిపోవాలి, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి, మా జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండకూడదు, అందరిలా హ్యాపీగా ఉండాలని సంకల్పం చెప్పుకోండి. అలా మీకు తోచింది చెప్పుకొని ఆ బౌల్ తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టేసి వదిలేయండి. ఉదయం చేసినా సాయంత్రం చేసినా సరే అలా ఒక 4 అవర్స్ పాటు అమ్మవారి పటం ముందుంచండి. మనం వేసాం కదా అవన్నీ కాయిన్స్ చక్కగా మునిగిపోవాలండి, కనిపించకుండా వెళ్ళిపోవాలి. అలా వేసి సంకల్పం చెప్పుకొని తర్వాత ఏంటంటే వదిలేయాలి. వదిలేసిన ఒక 24 అవర్స్ తర్వాత అందులో ఉండేటువంటి గంధం పసుపు కొంచెం ఆరిపోతుంది కదా, లేకపోతే గట్టిపడడం అనేది జరుగుతుంది. ఇలా అయిపోయిన తర్వాత ఏంటంటే అందులో మళ్ళీ కొంత వాటర్ని పోసి 5 రూపాయలు ఉంటుంది కదా తీసుకోండి, 5 5 రూపాయల బిళ్ళను తీసుకోండి. మిగిలిన మిశ్రమం అంతా కూడా ఏదైనా చెట్టు మొదట్లో కానీ పారనీటిలో కానీ పోసేసి 5 రూపాయల బిళ్ళని చక్కగా శుభ్రం చేసి ఇలా చేసిన తర్వాత దగ్గరలో ఉండే ఆలయం ఏదైనా సరే అక్కడికి వెళ్ళి హుండీలో వేసేయండి. ఒకసారి సంకల్పం చెప్పుకోండి, ఖచ్చితంగా 21 రోజుల్లో అప్పు తీరిపోతుంది, ధనం ఏదో ఒక రూపంలో వస్తుంది, మీ సంపాదన పెరుగుతుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించడానికి ఆ తల్లి దారి చూపిస్తుంది, అలానే జీవితాన్ని కాపాడుతుంది. మనం అప్పు తీర్చే మార్గం ఏదో ఒక రూపంలో కనిపిస్తుంది. ఆ మార్గాలలో మనం వెళ్ళి అప్పు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. అలా అని శాస్త్రాల్లో కూడా మనకి చెప్పబడుతుంది. కాబట్టి పౌర్ణమి రోజుని ఇలా ఆచరించండి, గుర్తుపెట్టుకొని నమ్మకంతో చేయండి. ఎందుకైనా సరే నమ్మకంతో చేస్తేనే మనకి ఫలితం కలుగుతుంది. అది మనకి జరుగుతుందా అని చేస్తే కాదండి, అందుకని నమ్మకంతో జరుగుతుంది, మంచి ఫలితం వస్తుంది అని మీరు కనుక చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారు. ఆ రిజల్ట్ నమ్మకంతో చేస్తే మంచి ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారని చెప్పడం జరుగుతుంది. అద్భుత పరిహారం కాబట్టి ఇలా చేసి ఫలితాన్ని పొందండి. ఎందుకంటే ఇది 69 సంవత్సరాల తర్వాత వస్తున్న పౌర్ణమి కాబట్టి శక్తిని కలిగి ఉంటుంది. ఈ విధంగా కలిగి ఉండేటువంటి పౌర్ణమి తిథి రోజున ఈ పరిహారం చేయాలని పురాణాలు చెబుతున్నాయండి. శాస్త్రాల ప్రకారం ఇది మనకి చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు మనం పరిహారం చేస్తున్నామంటే వెంటనే ఫలితం రాదు. ఒక 41 డేస్ కంపల్సరీ వెయిట్ చేయాలండి. 41 డేస్ తర్వాత ఏంటంటే పరిహారానికి సంబంధించినటువంటి ఏదో ఒక వార్తని, ఏదో ఒక రూపంలో డబ్బును కానీ మంచి వార్తను కానీ వినడం అనేది జరుగుతుందండి. అందువలన నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ని పొందండి. ఇంకా అలానే కాకుండా ఇలాంటి తిదివార నక్షత్రాలని అస్సలు మిస్ చేసుకోకండి. అలానే మనకి మహాలయ పక్షాలు కూడా ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకి ముందు వచ్చేటువంటి భాద్రపద పౌర్ణమి చాలా వరకు పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది. అలానే మనకి ఏంటంటే నార్మల్గా పౌర్ణమి గ్రహణంతో కూడి వస్తుంది కాబట్టి దీనికి అంత శక్తి ఉంటుంది. 69 సంవత్సరాల క్రితం ఇలా వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది కాబట్టి దీన్ని మనం మంచిగా యూస్ చేసుకున్నామంటే మనకి అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. పరిహారం ఖచ్చితంగా సిద్ధిస్తుంది. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే మంచి ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. 5 రూపాయలే కదా అనుకుంటాం, మానవ జీవితం మార్చడానికి రూపాయి అయినా సరిపోతుంది. అందువలన 5 రూపాయలు అనుకోవద్దు. ఈ పరిహారానికి 25 రూపాయలు ఖర్చు పెడుతున్నాం, కానీ మనకి లక్షల్లో ఉండే అప్పు తీరుతుంది, కోట్లలో ఉండే అప్పు తీరుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు ప్రయత్నించి చూడండి ఈ విధంగా. ఇలా చేయడం వలన ఏంటంటే మనకి మన పరిస్థితి మారిపోతుంది, తలరాత మారుతుంది. ఇది చిన్న పరిహారం పెద్ద ఫలితం ఇస్తుంది. అలా ఫలితం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భాద్రపద మాసంలో వచ్చే ఈ పౌర్ణమి బుధవారంతో కూడి వస్తుంది. అలానే సెప్టెంబర్ 18వ తేదీన వస్తుంది. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా పౌర్ణమి పవర్ఫుల్గా ఉంది. ఎక్కడా కూడా పౌర్ణమి గ్రహణం తక్కువ, గ్రహాలు తక్కువగానే పవర్ఫుల్గా లేదు అనకుండా ఉదయం నుంచి ఈవినింగ్ వరకు కూడా బాగా ఉంది పౌర్ణమి. అందువలన మనం ఉదయం పూట 7 గంటల నుంచి ఏర్పడుతుంది కాబట్టి దాని యొక్క ప్రభావం మనకి అసలు ఉండదు. బయట దేశాల్లోనే గ్రహణం ఎఫెక్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. అందువలన ఏంటంటే ఇంటిని శుద్ధి చేసుకోవడం, పూజా కార్యక్రమాలు చేసుకోండి. ఎవరికైతే గ్రహణం వల్ల కీడు జరుగుతుందని అనిపిస్తుందో అలాంటి వారు గుడికి వెళ్ళడం చాలా మంచిది. శివాభిషేకం చేయించుకోండి, మంచి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత కొంతమందికి పౌర్ణమి అంటే కొంచెం భయపడతారు, ఎలా ఉంటుందో ఏం జరుగుతుందో అని చెప్పి అనుకుంటుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే అర్చన కానీ అభిషేకం కానీ చేయించుకుంటే అలాంటి భయాలు ఆందోళనలు తొలగిపోతాయి, దైవానుగ్రహం కలుగుతుంది, దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఆ భయాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చండి. అందువలన పౌర్ణమి రోజున చిన్న చిన్న నియమాలను ఆచరిస్తూ 5 రూపాయల పరిహారం చేయండి. ఖచ్చితంగా హెడ్ బాత్ చేయాలండి, తలస్నానం చేయాలి, చేయకుండా ఉండకూడదు. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు పసుపు వేసి శుభ్రం చేయండి. అలాంటప్పుడు మనకి గ్రహణ విషకిరణాలు అనేవి మన ఇంటిని తాకకుండా ఉండడానికి అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేసినట్లయితే thank you for watching. Thank you so much.